హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. Thumbnail చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీ ఇంట్లో ఎలా జరిగిందా అని తమ్నైల్ అయితే ఇచ్చాను కదా, అదేనండి. ఈరోజు అయితే వంట చేసేటప్పుడు మా ఇంట్లో రైస్ అయితే బాగా మెత్తగా అయిపోయిందనమాట. అందుకని చెప్పి నేనైతే రైస్ కుక్కర్లో అట్లా రైస్ పెట్టను, ఎప్పుడు కూడా అన్నం వార్ చేస్తూ ఉంటాను తపేల్లో.
కాసేపు టీవీ చూసుకుని ఉండేసరికి
అయితే మొత్తం మెత్తపడిపోయిందనమాట. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి వడియాలుగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వడియాలు ఎలా ప్రిపేర్ చేశాను అనేది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం చూసి లాస్ట్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీరు ఇప్పటి వరకు బియ్యంతో చేసిన వడియాలు చూసుంటారు, నేనైతే రైస్తో వడియాలు చేశాను అనమాట. రైస్ అయితే ఇలా బాగా మెత్తగా అయిపోయిందనమాట. ఎంత మెత్తగా అంటే తినడానికి వీల్లేనంత మెత్తగా అయిపోయింది. అందుకని చెప్పి నేను దీంట్లో ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాము కూడా తీసుకుని ఈ రెండింటిని కూడా బాగా ఇలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకొని ఈ రైస్లో మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే మిర్చి పౌడరు నెక్స్ట్ వాము పౌడర్ని అందులో వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకొని కొద్దిగా వంట సోడాని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ను కూడా పోసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొద్దిసేపు బాగా మెత్తగా స్మాష్ అయ్యేలాగా స్మాష్ చేసుకొని బాగా ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మనం తినడానికి వీలు లేనట్టుగా రైస్ అయితే అయింది. కానీ ఇంకా వడియాలు చేయాలంటే బాగా స్మూత్గా ఉండాలి కదా, స్మూత్ పేస్ట్ లాగా. అందుకని చెప్పి మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని వడియాలుగా వేసుకోవటానికి నేనైతే ఒక గ్లాసు నెక్స్ట్ ఒక పాల ప్యాకెట్ని తీసుకున్నాను అనమాట, ఖాళీ కవర్ని. మీరు వేరే కవర్తో కూడా ఇలా పెట్టి చేసేసుకోవచ్చు. నేనైతే పాల కవర్నే యూజ్ చేస్తున్నాను. దాంట్లో ముందుగా రెడీ చేసిన పేస్ట్ అయితే ఉంది కదా, రైస్తో చేసిన పేస్టు, ఆ పేస్ట్నేమో అందులో వేసేయాలి. వేసేసి ఇలా కోన్ షేప్లో దాన్ని ఒక రబ్బర్ హెల్ప్తో బాగా టైట్గా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కిందన హోల్ చేసుకోవాలి చిన్న సైజులో, మరీ చిన్న హోల్ కాకుండా మీడియం సైజులో హోల్ అనేది చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా ఒక కవర్ తీసుకోవాలి. కవర్ పైన తడి క్లాత్తో బాగా కవర్ని ఇలా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఈ కవర్ పైన
వడియాలు పెట్టుకోవాలన్నమాట.
నేనైతే ఇవి చిన్న చిన్న కుర్కురే షేపుల్లో స్ట్రైట్ లైన్స్గా వేస్తున్నాను. కుర్కురే షేప్ అంటే పిల్లలకి బాగా ఇష్టం కదా కుర్కురేస్ అనేవి.
అందుకని చెప్పి ఆ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మరి చిన్న సైజు కాకుండా ఇలా మీడియం సైజులో వేసుకుంటే ఇవి ఆరిన తర్వాత సన్నగా ఉన్న మళ్ళీ ఫ్రై చేశాక ఇదే సైజులోకి వస్తాయి కదా, అందుకని చెప్పి ఇంకా ఈ సైజులో అయితే వేస్తున్నాను. మీరు ఇంకా వేరే షేప్స్లో ఏవైనా వేసేసుకోవచ్చు, రౌండ్గా వేసేసుకోవచ్చు, సకినాల్లాగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ కూడా నేను ఇలా కవర్స్ పైన వేసేసాను అనమాట. కవర్స్ పైన వేసి ఇంకా ఫ్యాన్ దగ్గర అయితే పెట్టాను. 2-3 డేస్ ఇలా ఫ్యాన్ కిందే పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు నేను పెట్టిన రోజు నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అనుకున్నది ఒకటి జరిగింది ఇంకోటి అన్నమాట. అందుకని చెప్పి ఇంకా వర్షంలో ఇంకెట్లా పెడతాం చెప్పండి, అందుకని ఫ్యాన్ దగ్గరే పెట్టి ఇలా ఆరేసాను అనమాట. కానీ మొత్తం అయితే ఆరలేదు. చాలామంది చెప్తూ ఉంటారు ఫ్యాన్ గాలికి ఆరిపోతూ ఉంటాయి అని చెప్పేసి, కానీ మొత్తం డ్రై అయితే అవ్వలేదన్నమాట. ఇంక ఇలా పైన పైన హాఫ్ డ్రై అయింది, సగం మాత్రమే ఎండాయి. చూడండి కింద వైపు మొత్తం పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంకా 3 డేస్ తర్వాత మాకైతే కొంచెం ఎండ అయితే స్టార్ట్ అయింది. సరే అని చెప్పేసి వీటన్నింటినీ ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాం అన్నమాట. సగం ఆరాయి, సగం ఆరలేదు. ఇంకా వీటిని చూస్తూ ఉంటే నా చిన్నప్పుడు మా అమ్మ నెయ్యిలప్పడాలు పెట్టేసి ఎండలో కూర్చోబెట్టేదన్నమాట. అవి ఆరేటప్పుడు సగం ఇట్లా ఎండేవి, సగం ఎండకుంటూ ఉంటే కూర్చొని అవి ఎండేసరికి సగం తినేసేదాన్ని. అదే గుర్తొచ్చింది.
vadiyalu ఫ్రెండ్స్ చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు ఇంకా కొంచెం మెత్తగానే ఉన్నాయి, ఆరలేదు. వీటిని ఇప్పుడు ఎండలో పెడదాము. ఎండలో పెట్టినాక ఎలా ఉన్నాయి అనేది మీకు ఫ్రై చేసి లాస్ట్లో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, vadiyalu ఎండాయన్నమాట. 2 డేస్ పట్టింది. నార్మల్గా అయితే ఇవి 2 డేస్లో ఎండిపోవాలి, కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను పెట్టిన తర్వాత ఇక్కడ 3 డేస్ వర్షం పడింది అనమాట. అలాగే మాకు బాల్కనీలో ఎండ కూడా తక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి ఎండేసరికి టైం పట్టింది. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయనేది చూసేద్దాం రండి.
వీటిని ఫ్రై చేశాక టేస్ట్ కూడా సేమ్ కుర్కురే టేస్టే వచ్చిందనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయి అని చెప్పి అన్నారనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసాను. ఫ్రై చేసినాక ఇలా కుర్కురేలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. స్నాక్స్ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. కానీ ఈ ఫ్యాన్ గాలి దగ్గర ఆరబెట్టాం కదా 2 డేస్, లేదంటే డైరెక్ట్గా ఎండలో ఆరబెట్టుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుండేదన్నమాట. తొందరగా ఆరిపోతే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. ఇప్పుడైతే చాలా బాగున్నాయి, ట్రై చేయండి మీరు కూడా. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అండి ఈరోజు వీడియో. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends, bye.